మిస్ అయిన వాళ్ళు, ఇంకా చూడాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేసి థియేటర్లో ఎంజాయ్ చేసేయండి. Second part enjoy, second time ఆయన కూడా చూడటం బాగా ఎంజాయ్ చేశారు. యా, చాలా చాలా ఎంజాయ్ చేశారండి. కరెక్ట్ కరెక్ట్ యా యా అంతకు మించి ఉంది. సో ఫస్ట్ వన్ ఫస్ట్ ఎంత హిట్ అయిందో దానికి డబుల్ ఎఫెక్ట్ ఇప్పుడు అంతా థియేటర్లో ఫ్యాన్స్ అందరూ చూస్తున్నాం. పార్ట్ త్రీ కూడా డెఫినెట్గా ఉంటుంది. సో యా, అదిరిపోయింది, థియేటర్ రెస్పాన్స్ అదిరిపోయింది. Very happy, very happy. చలో, thank you thank you thank you.
Part part one part టూకి ఆ పార్ట్ వన్ స్పెషాలిటీ దానిదే అంటే దీని స్పెషాలిటీ దీనిదే.
మీ కామెడీ ఎలా వర్కౌట్ అయింది sir?
అండ్ అది ఎంతైతే ఎంజాయ్ చేస్తారో దానికంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు ఇది.
అంటే అదే జోష్ కంటిన్యూ అయింది.
యా యా డెఫినెట్గా అదే జోష్ కంటిన్యూ అయింది. అండ్ మీ అందరికీ కూడా నేను ఒకే ఒకటి చెప్దాం అనుకుంటున్నా, అదేంటంటే thank you.
Okay, thank you sir.
Dialogue delivery కానీ టైమింగ్ చాలా బాగుంది. ఓకే, సినిమాని లాస్ట్ దాకా ఒక సస్పెన్స్ క్రియేట్ చేసి చివరికి బాగా చేశారు. ఫస్ట్ హాఫ్ అయితే అసలు నవ్వుకోలేక అల్లాడిపోయాము. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది కానీ ఓవరాల్గా సినిమా బాగుంది.
వన్ చూసారు, టూ చూసారు, ఇది ఎలా ఉందండి?
యా, సెకండ్ బాగుంది.
ఉమ్.
దేనికది?
వెన్నెల కిషోర్, సునీల్ గారు లాంటి కమెడియన్స్ ఉన్నారు, వాళ్ళు ఎలా చేస్తారు? వెన్నెల కిషోరు, సునీల్.
అవును, వెన్నెల కిషోర్ గారు కూడా ఉన్నారు.
ఉమ్.
అదే అదే సస్పెన్స్ సినిమాకి. ఓకే.
సార్.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. సత్య గారు బాగా చేశారు. వెన్నెల కిషోర్ది అల్టిమేట్, శ్రీసింహ గారిది.